నమస్కారం అండి, మీరు చూస్తున్నారు yuva raithu Pawan యూట్యూబ్ ఛానల్. ఈ రోజు అయితే మీకు మరొక మిరప రకాన్ని అయితే చూపించబోతున్నాను అనమాట. సో మనం వచ్చేసి ఉసిరికాయలపల్లి అనే విలేజ్కి వచ్చామండి. సో మన పక్కన రైతు ఉన్నారు, తను వేసిన వెరైటీ ఏంటి తన ద్వారా చెప్పిద్దాం. దాంతోపాటు తనకు ఆ వెరైటీ ఎలా అనిపించింది పూర్తి సమాచారం అనేది రైతన్న మాటల్లోనే తెలుసుకుందాం అనమాట. నమస్తే అన్న, మీ పేరు చెప్పన్నా?
నమస్తే అండి. వేణుకుమార్, ఉసిరిగాలపల్లి గ్రామం, సింగరేణి మండలం, ఖమ్మం జిల్లా.
ఎక్కడన్నా మంది? ఓకే అన్న, మీరు వేసుకున్న ఈ వెరైటీ ఏది మనం ఉన్న ఫీల్డ్లో?
కృష్ణవేణి సీడ్స్ వారి పుడమి.
కృష్ణవేణి సీడ్స్ వాళ్ళు పుడమి.
పుడమి కారపల్లి ఆగ్రో రైతు సేవా కేంద్రం.
ఎక్కడ తీసుకున్నారన్న ఈ వెరైటీని? కారేపల్లిలో తీసుకున్నారా?
అవును.
మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
ఇప్పటి వరకు మేము అన్నిటితో పోల్చుకుంటే నల్లి శాతంలో కానీ బొబ్బెరలో కానీ అన్నిటితో పోల్చుకుంటే బెస్ట్లో ఉంది.
ఓకే
అంటే చాలా బాగుంది అనమాట. నల్లికి తట్టుకుంది, బొబ్బెర తట్టుకుంది. ఈ మధ్య వచ్చిన వర్షాలకి అన్నిటికీ తాలుతో పోల్చుకుంటే దీంట్లో థర్టీ ఫార్టీ పర్సెంట్ తక్కువగా ఉంది తాలు.
ఓకే, తాళ్ళు కూడా అంత లేదంటున్నారు.
నేను వేసిన నాలుగు ఎకరాలలో ఐదు ఎకరాలు వేసాను.
నాలుగు ఎకరాలు వేసారా? ఐదు
ఐదు ఎకరాలలో ఒక ఎకరానికి నాకు కృష్ణవేణి సీడ్స్ వారి పుడమి విత్తనం అనేది డెమో ఇప్పించాడు.
డెమో ఇచ్చారు. ఓకే
మీరు పెద్ద రైతు కదా సార్, ఒక ఎకరం డెమో వేయండి అని ఇచ్చాడు. వేసిన దాంట్లో జర్మినేషన్ కానీ వేసుకున్న దాంట్లో ఇప్పటి వరకు మందులు కూడా చాలా తక్కువ స్ప్రే చేశాను.
ఓకే
కింద ఎరువులు కూడా ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ వేసాను.
ఓకే ఎకరాకి.
తక్కువ దిగుబడితో తక్కువ దిగుబడితో ఎక్కువ పంట సంపాదిస్తున్నాను అనమాట. ఎక్కువగా కాయలు తెప్పడం కానీ సైడ్ బ్రాంచెస్ బాగా వస్తుంది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు ఈ మిరప తోట?
పదిహేను సంవత్సరాలు అవుతుందండి.
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు కదా. ఎప్పుడు ఒకే విధంగా ఉండేదా మిరప తోట? ఈ సంవత్సరం కొంచెం బెటర్ కనిపిస్తుంది. లాస్ట్ ఇయర్తో పోల్చుకో, సరే త్రీ ఇయర్స్ నుంచి మాట్లాడుకుందాము.
అంటే ఈ సంవత్సరం ఈ విత్తనం అయితే బెస్ట్లో ఉంది, అన్నిటితో పోల్చుకుంటే బెస్ట్లో ఉంది అనమాట.
ఈ కొంచెం మీకు బెటర్ కనిపిస్తుంది.
ఇప్పుడు పక్కన బిట్టే అవి వచ్చేసి ఆల్రెడీ నల్లికి వదిలేసాను దాన్ని.
ఓకే
దీని మీద కొద్దిగా ఒపీనియన్ బాగుంది అని చెప్పేసి మంచిగా దీన్ని కొద్దిగా ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి బాగుంది, క్వాలిటీలో బాగుంది, రంగులో బాగుంది, సైడ్ బ్రాంచెస్ వచ్చి మంచిగా దగ్గర దగ్గర కాపాడుతుందండి.
ఓకే ఓకే సార్, తోట చూపి తోట తోట చూపియండి మరి, తోట చూపియండి, ఇటు చూపియండి ఈ కాయలు.
చూడండి సార్,
వైరస్ రాకుండా మీరు స్టార్టింగ్లో ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్నారు?
వైరస్ రాకుండా మంచి మంచి బ్రాండ్ కంపెనీలో సింజెంటా, బేరు ఇట్లాంటి మందులు టైం టు టైం స్ప్రే చేశాను.
రైతులకి ఏం చెప్తారు మరి మిరప తోట స్టార్టింగ్లో వైరస్ని రానియకుండా ఎలాంటి మందులు స్ప్రే చేయమంటారు?
మంచి కెమికల్ మందులు కొట్టుకోవాలి, బయోలు వాడొద్దు.
అటు చూడండి.
తాలు శాతం తక్కువ వస్తుంది అన్నమాట. బయోలు మూడు రోజులకు ఒకసారి, రెండు రోజులకు ఒకసారి కొడితే మనమే ఆగం చేసుకున్నట్టు అవుతుంది. దీన్ని రైతులు కూడా గమనించి ఏంది, టైం టు టైం మంచి కెమికల్ మందు స్ప్రే చేసుకోవాలి. తోట వేసినప్పటి నుంచి మంచిగా ఒక స్టేజ్కి వచ్చే వరకు, పూత పింద వచ్చే వరకు తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి రాబట్టుకోవాలి.
ఓకే మరి ఓకే అన్న, మరి ఇది ఏ ఎలాంటి నేలలకు అను అనుకూలంగా ఉంటుంది? మీరు వేసుకున్న ఈ నేల ఏది?
ఇప్పుడు ఏ మాది వచ్చేసి ఎర్ర ఎర్ర నేల అండి.
ఇది మీ మీ సాయిలు ఎర్ర నేల. అన్ని రకాల నేలలకి సూటబుల్ అని చెప్పారు మరి వాళ్ళు?
ఏ నేలకైనా పర్లేదు, ఎర్ర నే అన్ని నేలకు వేసుకోవచ్చు అనేసి మనకి ఆగ్రో రైతు సేవా కేంద్రం తరపున ఒక పది ప్యాకెట్లు డెమో ఇప్పించారు మనకి.
ఓకే ఓకే మరి దాంతోపాటు మీకు ఇప్పుడు నల్లి సమస్య అనేది ఏమైనా ఎక్కువగా అనిపించిందా?
నల్లి శాతం అన్నిటితో పోల్చుకుంటే దీనికి వన్ పర్సెంట్ కూడా రాలే, బొబ్బర కూడా రాలే.
ఒక్కసారి ఒక్కసారి గ్రోతింగ్ కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు గ్రోతింగ్ కూడా మంచి ఫ్లవర్ ఫ్లవర్ కూడా కనిపిస్తూనే ఉంది.
గ్రోతింగ్ ఉంది, ఇప్పుడు ఫ్లవరింగ్ మీద కూడా ఉంది సార్. అవును,
ఒక్కసారి ఫ్లవరింగ్ కూడా బాగుందన్నమాట.
అవును,
మంచి గ్రోతింగ్, కాపు చాలా బాగుంది.
దగ్గర కాపు.
దగ్గర కాపే అనిపిస్తుంది, మంచిగా ఉందన్నమాట.
ఓకే,
దాంతోపాటు సైజు ఉందంటారా?
సైజు బార్ కూడా వచ్చేసింది.
ఎందుకంటే ఎందుకంటే మళ్ళీ సైజు లేకపోతే మార్కెట్లో రేటు.
తేజ రకంలో కలిసి వెళ్ళిపోతుంది. లేదు లేదు, క్వాలిటీ కూడా వచ్చేసి రంగులో కూడా రాజీ పడని అవసరం లేదు.
ఓకే.
మనం జెండా పాటకి
మరి ఈ మరి ఈ విత్తనము తోటి రైతులు వేసుకోవచ్చా? ఎందుకు
హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు.
ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే చూసుకున్నట్లయితే బయటంతా why virus ఒకటి, నల్లి నల్లి అనేది తర్వాత వచ్చినా రాకపోయినా ఏదో ఒకటి కొడతాంలే, కానీ బొబ్బర వస్తుంది కాబట్టి చే మొక్క స్టార్టింగ్లో పీకబడుతుంది అన్న.
అవును, పరిస్థితులు బాగాలేవు. బొబ్బరి రోగము, వైరస్ బాగా. అవును అవును,
అందుకే మొక్కలు ఉండాలంటే, అక్కడ తోట ఉండాలంటే ముందు వైరస్ని కాపాడాలి.
కంపల్సరీగా ఉండాలి. అవును,
సో దానికి దృష్టిలో పెట్టుకొని తోటి రైతన్నలు ఈ విత్తనాన్ని వెరైటీని ఎంచుకోవచ్చా?
ఈ విత్తనాన్ని రైతన్నలు ఐదు ఎకరాలు వేసిన వాళ్ళు ఒక రెండు ఎకరాలు వేసుకొని చూడమనండి.
మా ఓకే, ఒక రెండు ఎకరాలు.
కంపల్సరీ వేసుకోవాలి వాళ్ళు. నా వాళ్ళకు రెండు ఎకరాలు
ఓకే సార్, ఒక రెండు ఎకరాలు వేసే రైతు ఒక ఎకరమైనా వేసుకుంటే బాగుంటుంది అంటారు.
వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మొత్తం అదే వేసుకోమని చెప్పట్లే. దీని క్వాలిటీ వచ్చేసి, దీని రోగాలు ఎట్లుంది, దీని పరిస్థితి ఏంది అనేది మొత్తం తెలుసుకుంటాడు అనమాట. ఈసారి
ఈ వె ఈ వెరైటీ ఎన్ని ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు మీరు?
పది ప్యాకెట్లు షాంపీలు ఇచ్చారు.
పది ప్యాకెట్లు ఎకరాకి సరిపోయిందా?
అవును,
ఎంత అచ్చు ఎంత పెట్టుకోవాలి మరి ఈ వెరైటీని?
థర్టీ మేము ముప్పై సాల్ తోట వేసామండి మేము.
మీరు ఏ విధంగా పెట్టారు? థర్టీ పెట్టారా? సాలు తోటనా?
సాల్ తోట వేసాం.
ఓకే, అంటే రెండు వైపులా అరకలు పెడితే బాగుంటుంది అనుకుంటా అట్లయితే సాలు అంటే.
అంటే మనకి అరకలు లేని వాళ్ళకి సాల్ తోట, అరకలు అన్నీ చేయగలుగుతున్న వాళ్ళకి అచ్చు తోట.
మనమైతే ఈరోజు ఉసిరికాయ ఉసిరికాయలపల్లె కదా, ఉసిరికాయలపల్లె అనే విలేజ్కి వచ్చామన్నమాట. మన పక్కన రైతు ఉన్నారు. తను వేసిన వెరైటీ వచ్చేసి కృష్ణవేణి సీడ్స్ వాళ్ళది పుడిమి అనే వెరైటీ అనమాట. సో వాళ్ళకు డెమోగా ఇచ్చారని వాళ్ళైతే చెప్పడం జరిగింది. వాళ్ళు వేసుకున్న ఈ తోట మనమైతే ముందు చూసామని, చూసిన తర్వాత అన్న ద్వారా తెలుసుకున్నాం అనమాట. పూర్తి సమాచారం మీకు కూడా అందిద్దాం అన్నట్టుగా వీడియో చేయడం జరిగింది. తోట అయితే బాగుంది, ఇప్పటికీ కాపు మంచిగా ఉంది. ఎన్ని క్వింటాలు వస్తుందన్న ఫైనల్గా చెప్పండి?
ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ క్వింటాల్స్ మొత్తం.
ఇప్పుడున్న కాలానికి ముప్పై లాస్ట్ వరకు ముప్పై వస్తుందని అనుకుంటున్నాను.
అవును, లాస్ట్ వరకు.
లాస్ట్ వరకు ముప్పై క్వింటాలు వస్తుందని చెప్తున్నారనమాట.
ఇప్పుడే కాదు, లాస్ట్ వరకు.
సో ఇదండి వీడియో, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వెరైటీ గురించి ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే అన్న నెంబర్ ఇస్తాను, అన్నతో కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. సో ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.